సంవత్సరం నేను కువైట్ నుంచి వచ్చిన కొత్తలోని మంచం మించి లేచేవారు కాదు. ఇంకా ఈవిడ ఇలాగే అని మా నాన్న అనేవాడు, ఇంకా అమ్మ ఉండదులే అమ్మ, అమ్మ ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది, మీ అమ్మ లేకలేదు అనేవాడు. అంటే ఇప్పుడు దేవుని మరి రాజువారి మందిరానికి ఎప్పటి నుంచి అయితే వెళ్తాం మొదలుపెట్టిందో మరి బిర్యానీ తినడం, చికెన్ తినడం ఇప్పుడైతే ఇంకా అందరికీ తినేస్తుంది, అందరూ పెట్టి తినేది. కానీ ముఖ్యమైన మాట ఏంటంటే ఆవిడ నిజంగా స్తుతులు నోట్లో అమ్మ స్తుతులు చెప్పుకోమంటే ఎలా చెప్పాలో నాకు తెలియదమ్మా అనే మనిషి స్తుతులు చెప్పడం కూడా వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు స్నానం చేసి మోకాళ్ళ మీద ఉండి ఒక గంట ప్రార్థన చేసుకుంటేనే కానీ బయటికి రాదు. దేవుడు అంత మేలు నా తల్లి పట్ల చేశాను. నేను అనుకునేదాన్ని మా తల్లిదండ్రులు అసలు దేవుని స్తుతింతారో వీళ్ళు చివరి దినాలు ఉన్నారు, ఆయన వేడుకుంటే బాగుండని నేను వచ్చినప్పుడు అలా చెప్తే నువ్వు అలాగే చెప్తావమ్మా అనేవారు. అలాగే నా తండ్రి కూడా మారి ఆయన స్తుతించాలని అందరూ ప్రార్థనలో జ్ఞాపకం చేస్తారు. తాగేది అవి అసలు అవన్నీ కూడా దేవుని నిజంగా ఆయన మహిమకి, ఆయన నామానికే మహిమ చెల్లాలండి. మా విషయం, మా కుటుంబ విషయంలో తల్లి పట్ల దేవుడు ఎంతో ఆశ్చర్యకరం అద్భుత కార్యం చేశాడు. ఆవిడకి కూడా ఇంకా ఆయనలో ఉండాలని, విశ్వాసం ఉండాలని ప్రార్థనలో పెట్టండి. దేవుడి శనిశకం దీవించుగాక.
ఇంక మహా పెద్దది ఇది. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఏ సందర్భంలో ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తాడో, ఎక్కడ మారుస్తాడో కూడా మనకి తెలియదండి. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఆ ఉదాహరణ చెప్తాను.